గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. వందే మాతరం. కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత రాజవిద్య రాజగుహ్య యోగము 34వ శ్లోకం. మన్మనాభవ మద్భక్తో మద్యాజీమాం నమస్కురు మామే వైశ్యస్యుక్త్వైవం ఆత్మానం మత్పరాయణః. ఇది భగవద్గీతలో ఒక ముఖ్యమైన శ్లోకము. అలాగే ఈ అధ్యాయంలో చివరి శ్లోకం కూడా. రేపటి నుండి మనము 10వ అధ్యాయంలోకి వెళుతున్నాము, విభూతి యోగంలోకి. ఏమిటి ఈ శ్లోకానికి తాత్పర్యము? కృష్ణ పరమాత్మ అర్జునుడితో చెప్తున్నాడు, నా యందే నీ మనస్సును లగ్నము చేయుము, నా భక్తుడి కమ్ము, నన్నే పూజింపుము, నాకు నమస్కరింపుము. ఈ విధముగా ఆత్మను నాయందే నిలిపి మత్పరాయణుడవైనచో నీవు నన్నే పొందగలవు. ఇదండి స్వామి చెప్తుంది. నాయందే నీ మనస్సును లగ్నము చేయము అంటే అంత తేలిక లగ్నం చేయడం చెప్పండి. ఎన్ని పనులుంటాయి మనకి, నిద్ర లేచిన దగ్గర నుండి నిద్రపోయేంత వరకు పనులు. ఆ పనులకి ఆ సమస్యలకి నిద్ర కూడా పట్టదు మనకి. సంసారంలో తలమునకలుగా ఉంటామైతే ఇంకా భగవంతుడి యందు మనసు లగ్నం చేయడం ఏమిటి చెప్పండి. కాస్త అంతర్ముఖమై ఆలోచిస్తే నిదానంగా లగ్నం చేయవచ్చు కూడా. ఎవరో ఒక పెద్ద అయింది పర్సు ఇంకెవరికో దొరికింది. ఆ పర్సు ఓపెన్ చేసి చూస్తే అందులో ఒక కృష్ణుడి ఫోటో అను ఏదో ఒక 200-300 డబ్బులు ఉన్నాయి. ఈ పర్సు ఎవరిదా అని చుట్టుపక్కల గమనిస్తే ఆడ ఒక పెద్ద ఆయన కూర్చున్నాడు. నీదేనా అంటే నాదే అన్నాడు. ఈ పర్సు నీదే అంటే నీకు ఏమిటి గుర్తు, ఏదైనా గుర్తు చెప్పు అంటే, అయ్యా పర్సు కృష్ణుడి ఫోటో ఉంటుందయ్యా అన్నాడు. కృష్ణుడి ఫోటో పెట్టుకున్నావు ఏమిటి, నీకు చాలా ఇష్టమా తాత అని అడిగితే, నేను పర్సు వాడటం మొదలుపెట్టిన తర్వాత కాస్త గౌరవంగా మా అమ్మ నాన్న ఫోటో పెట్టుకునేవాడిని. తర్వాత ఒకసారి అద్దంలో చూసుకుంటే వయసులో ఉన్నాను కదూ, మంచి క్రాఫింగ్ తోటి నేనే చాలా అందంగా కనిపించా. అప్పటి నుంచి పర్సులో కొనాలి నా ఫోటో పెట్టుకున్నా. తర్వాత నాకు పెళ్ళయింది, అందమైన భార్య వచ్చింది. భార్య ఫోటో పర్సులో పెట్టుకోకపోతే ఇంకేమైనా ఉందా చెప్పండి. కాబట్టి భార్య ఫోటో పర్సులో పెట్టుకున్నా. తర్వాత చిన్న చిన్న అందమైన ముద్దులకే పిల్లలు పుట్టారు, పిల్లల ఫోటో పర్సులో పెట్టుకున్నా. ఈ రోజు ఈ వయసు ఉడికిపోయిన తర్వాత వెనక్కి తిరిగి గమనిస్తే భార్య లేదు, పిల్లలు రెక్కలు కట్టుకొని ఎగిరిపోయారు, తల్లిదండ్రులు ఎప్పుడో పరమపదించారు. నాకున్నవాడు అందమైన వాడు, నాకు తోడై ఉన్నవాడు ఎవరా అంటే కృష్ణుడే. కాబట్టి ఎప్పుడో పెట్టుకోవాల్సింది కృష్ణుడు కూడా నా పర్సులో ఇన్నాళ్ళకి తెలుసుకొని ఇప్పుడైనా పెట్టుకున్నాను అని సమాధానం ఇచ్చాడు ఆ పెద్ద ఆయన. మన చుట్టూ రకరకాల బంధాలు, మనల్ని ప్రేమించే వాళ్ళు, ఆస్తి, ఐశ్వర్యము, మనకి అనుగుణంగా సంసారం సాగుతూ ఉన్నంత వరకు పరమాత్ముని మనం పెద్దగా పట్టించుకోము. ఈయనేమో మనసు నా యందు లగ్నం చేయవయ్యా అని చెప్తున్నాడు. ఆలోచించాలండి, మన దగ్గర ఏమైనా ఉన్నా అదేమి శాశ్వతంగా ఉండేది కాదు. పూర్వజన్మ ఏదో పుణ్య విశేషం వల్ల సంప్రాప్తించి ఉండవచ్చు, కానీ పర్మనెంట్ గా ఉండేది కాదు కదా. పోనీ పర్మనెంట్ గా నేను ఉన్నంత వరకు ఉంటుంది అనుకున్నాము, ఉన్నా కూడా అది పరమార్థానికి ఉపయోగపడుతుందా? ఇవన్నీ తీసి కుప్పతొట్టులో పారేయాలని కాదు, వాడిని ఎంతవరకు అవసరమో అంతవరకు వినియోగిస్తున్నా, మన ధర్మం మనం నిర్వర్తిస్తున్నా, మనకంతా సజావుగా సాగుతున్నా సరే మనస్సు మాత్రం పరమాత్మ మీద పెట్టాల్సిందే. నిదానంగా సాధన చేయడం ద్వారా, ఏదో ఒక పూజ ద్వారా, ఒక స్తోత్రం చదవడం ద్వారా, ఒక ఆధ్యాత్మిక గ్రంథం చదవడం ద్వారా, ఒక దేవాలయానికి వెళ్ళడం ద్వారా, ఒక భజన కీర్తనలు పాడుకోవడం ద్వారా, ఒక సత్సంగంలో చేరి భాగవతం వినడం ద్వారా, ఏమైనా సరే ఆధ్యాత్మిక ప్రవచనాలు వినడం ద్వారా ఏమవుతుందంటే మనకి శ్రద్ధ ఏర్పడుతుంది. పరమాత్మ గురించి కొంచెం కొంచెంగా తెలుస్తుంది, ఏకాగ్రత శ్రద్ధ కలుగుతుంది. అలాగే మనము ముందు అయితే కొంచెం మనసు లగ్నం చేయగలుగుతాం. నా భక్తుడి కమ్ము, నన్ను పూజింపుము, నాకు నమస్కరింపుము. ఏమిటంటే ఆయనకి భక్తుడైతే చాలా, ఏమైనా కాంపిటీషనా, ఈ దేవుడికి ఎక్కువ మంది భక్తులు ఉండాలి, ఈ దేవుడు తక్కువ మంది భక్తులు ఉండాలి, నాకు ఎక్కువ మంది భక్తులు ఉండాలి. ఇక్కడ భక్తుడు అవ్వు అంటే అర్థం అది కాదండి. 24 గంటలు రకరకాల పువ్వులు తీసుకొచ్చి పండ్లు తీసుకొచ్చి వైభవంగా నాకు పూజలు చెయ్యి, ఇది కాదు. చేసే పని మొత్తము, నీ ధర్మం మొత్తం భక్తి భావనతో చెయ్యి. నేను ఉన్నాను, నేను చూసుకుంటున్నాను అనే ఒక విషయం ఎరుకలో ఉంచుకొని చెయ్యి. అక్కడ ఎవరితో పరుసుబడి ఉందండి, మనం కాజేయాలనుకుంటాము, భగవంతుడు చూస్తున్నాడు అనుకుంటే చేయగలుగుతామా పని? భగవంతుడిని ఎరుకులో పెట్టుకుని ఆయన చూస్తున్నాడు రా బాబు అనుకున్నవాడు లంచం తీసుకోడు, మోసం చేయడు, అసలు అధర్మమైన అనైతికమైన ధర్మ విరుద్ధమైన ఏ పని చేయడు, చేయలేడు. భగవంతుడు చెప్తుంది అదే, నేనున్నాను అని ఎరుక కలిగి నీవు ఏ పనైనా చెయ్యి, నిష్కామంగా చెయ్యి, నిష్కపటంగా చెయ్యి, ధర్మబద్ధంగా నువ్వు చేయాల్సింది ఎంత చేయగలవో అంత చెయ్యి. నేను పూజ, నాకేదో పూజ చేస్తున్నట్లుగా భావించి అంత ఉత్సాహంతో ఆ పని చెయ్యి, ఫలము నాకు అర్పించు, భారం నీ నెత్తినేసుకోకు, నా నెత్తిన ఈ పని నువ్వు చేసుకుంటూ పో. ఇదంతా ఏమిటి అంటే నా మీద భక్తితో నువ్వు చేసేది. భక్తుడు అంటే అదండి. భక్తి అనే పదానికి కూడా ఈ రోజులో అసలు చాలా మందికి వివరణ తెలియదు. నేను బాగా పూజలు చేస్తూ ఉంటాను, నన్ను ఎవరో అంటుకోకూడదు, మా ఇంట్లోకి ఎవరో రాకూడదు, మా ఇంట్లో దేవుణ్ణి పెట్టుకున్నాం కాబట్టి ఎవరో వాళ్ళు వీళ్ళు వస్తే మైలపడిపోయింది మా ఇల్లు. నేను పూజలు చేస్తున్నాను కాబట్టి ఎవరింటికైనా పిలిచినా ఎక్కడికి నేను భోజనానికి వెళ్ళను. నేను పూజలు చేసుకోవడానికి కాబట్టి తెలిసిన వాళ్ళు ఎవరైనా చనిపోయినా కూడా అశుభం కాబట్టి ఆ చోటుకి నేను వెళ్ళను. ఏమిటి ఇదే భక్తి? భగవద్గీతలో చెప్పబడిన భక్తి ఇది కాదు. నాకు నమస్కరింపు, మంచి చెడు ఏమొచ్చినా కూడా నాకు నమస్కారం చెయ్యి. ఏదైనా శుభం కలిగితే లాభం వస్తే ఆహా భగవంతుడు భలే ఇచ్చాడు ఇవాళ పూజ చేసి కొబ్బరికాయ కొట్టినందుకు. చిన్న కష్టం వస్తే మాత్రం దేవుడు బండరాయి నన్ను పట్టించుకోలేదు. ఈ మధ్య ఒక భాగవతుడి విషయం వచ్చింది నా దృష్టికి. మహానుభావుడు వారి కొడుకు నిద్రపోతూ మంచం మీద నుండి నిద్రలోని కింద పడిపోయాడట, హార్ట్ స్ట్రోక్ వచ్చిందట. ఆ విషయం వారు ఎలా చెప్పారంటే, దైవవశాన ఈరోజు ఉదయం నా కొడుకు మంచం మీద నుండి కింద పడి హార్ట్ స్ట్రోక్ వచ్చింది. ఏమండి ఎవరైనా చెప్తారా ఎలాగా? కొడుకు కింద పడిపోయాడట, గుండెపోటు వచ్చిందట, దైవవశాన వచ్చింది అని చెప్తున్నారు. అంటే కొడుకు ఆ స్థితి వచ్చినా కూడా పరమాత్మకు నమస్కారం చేస్తున్నాడు. అది భాగవత భక్తి అంటే. మనం ఏం చేస్తాం? ఇన్ని పూజలు చేశాను నేను, నా కొడుకుని కాపాడలేకపోయాడు భగవంతుడు అని వేస్తాం. మంచికి చెడుకి, శుభానికి అశుభానికి అన్నిటికీ నాకు నమస్కారం చేయి, నేనున్నానని గుర్తించు. నీకు ఇప్పుడు తెలియదు, ఏదో జరిగింది, కోపం వస్తుంది, నిదానంగా అన్నీ తెలుస్తాయి నీకు. నువ్వు అప్పటి వరకు ఓపిక పట్టలేకపోతే ఏ పనన్నా చెయ్యి, ఒక భగవన్ నామస్మరణ చేసుకుంటూ చెయ్యి, తేలికపాటి ఒక రామనామం చేసుకుంటూ చెయ్యి, ఏ చోటికి పోవు, ఎక్కడుండు, ఏ పని చేయి, భగవంతుడు ఒకడు ఉన్నాడు, నాతో కూడా ఉన్నాడు అని గుర్తెరిగి చెయ్యి. జీవితాన్ని వ్యర్థమైన విషయాలతోటి, భౌతికమైన కాలక్షేపాలతోటి దుర్వినియోగం చేసుకోకు. మరలా దొరకదు మానవ జన్మ. మంచికి వాడు, ధర్మానికి వాడు, సాధనకి వాడు, ఆత్మ సాక్షాత్కారానికి వాడు. ఈ సంసారంలో ఉంటూనే నీ బాధ్యతలు సక్రమంగా నిర్వర్తిస్తూనే సాధన కూడా చేస్తూ నన్ను వెతికి నన్ను పొందడానికి ప్రయత్నం చేయి. ఆత్మను నాయందే నిలుపు అంటే అర్థం అది. చాలా మంది హిందువులకు ఆత్మ అంటే ఏమిటో కూడా తెలియదు. ఆత్మ అంటే అదేదో చనిపోయిన వాళ్ళ శరీరంలో నుండి బయటికి వెళ్ళి ప్రేతాత్మ, ఇలా రకరకాలుగా మాట్లాడతారు. భౌతిక శరీరం నశ్వరం కదా, శాశ్వతమైంది కాదు. విశుద్ధమైన అంతఃకరణం ఏదైతే ఉందో అది పరమాత్మ కల్పించు. మంచి పనులు చేయడం వలన, ధర్మ మార్గంలో నడవడం వలన, నిష్కామమైన కర్మ చేయడం వలన విశుద్ధమైన అంతఃకరణం ఏర్పడుతుంది. దాన్ని పరమాత్మ కల్పించు. అప్పుడు ఏమవుతుందంటే నీవు నన్నే పొందగలుగుతావు. ఈ విధమైన బ్రతుకు మనం బ్రతకగలిగితే అంత్యమున పరమపదానికి చేరగలుగుతాము, ఇహ జన్మ లేకుండా చేసుకోగలుగుతాము. ఇది పరమాత్మ అర్జునుడిని నిమిత్తంగా చేసుకొని మనందరికీ బోధించింది. ఇక్కడికి భగవద్గీత 9వ అధ్యాయం రాజవిద్య రాజగుహ్య యోగం పూర్తయింది. లోకా సమస్త సుఖభవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.